ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ చివరి అవకాశం. ఇప్పటికే నేను నిన్ను రెండుసార్లు హెచ్చరించాను, అయినా కూడా నువ్వు వినలేదు. ఎప్పటికైనా కానీ వినకపోతే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏమిటో స్వయంగా మనం ఇప్పుడు దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇప్పటికే నేను నిన్ను రెండుసార్లు హెచ్చరించాను, అయినా కూడా నువ్వు వినలేదమ్మా అని చెప్పి చెప్తున్నారు. అంటే నీకు ఒక సందేశం ఒక సందేశం అనేది రావచ్చు. ఏంటి అంటే, దుర్గమ్మ తల్లి నువ్వు ఇప్పటికే నాకు రెండుసార్లు చెప్పావా, అసలు ఏం చెప్పావు దుర్గమ్మ తల్లి, నేను ఏం వినలేదు దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు. అయితే అసలు నేను నీకు ఏం చెప్పాను, నువ్వు ఆ సందేహాన్ని ఎందుకు అంటే ఆ సందేశాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఇదంతా కూడా నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే కనుక బిడ్డ నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా వింటేనే అసలు నీ జీవితంలో ఎక్కడ సమస్య మొదలైంది, ఆ సమస్యకు అంతం ఎక్కడ ఉంది అని చెప్పి నీకు పూర్తిగా తెలుస్తుంది బిడ్డ. ఎన్ని డబ్బులు వస్తున్నాయి కానీ ఒక్క రూపాయి కూడా నా దగ్గర నిలవడం లేదు దుర్గమ్మ తల్లి. ఇలా సంపాదన వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది, మళ్ళీ కొన్ని ఖర్చులు ఆ డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న సంతోషాలను కూడా నా జీవితంలో నేను తీర్చుకోలేక బాధపడుతూ ఉన్నాను. సరే, నా కోరికలు తీరకపోయినా పర్వాలేదు, నాకున్న సమస్యలు తీరితే చాలు దుర్గమ్మ తల్లి అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు. అయినా కూడా దానికి నీ యొక్క ఆర్థిక పరిస్థితులు, నీ యొక్క స్థితిగతులు అనేవి నీకు సహకరించడం లేదు బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి దగ్గర గుమ్మడికాయ అంత తెలివితేటలు ఉంటే ఏమీ ఉపయోగం లేదమ్మా. ఆవగింజంతైనా కానీ అదృష్టం అనేది ఆ మనిషికి పట్టుకుని ఉంటేనే అది నిన్ను ఎప్పుడూ కూడా సంతోషంగా సంతోషపెడుతూ ఉంటుందన్నమాట. మనిషి జీవితానికి సంతోషం, సంతృప్తి, ఆరోగ్యం ఇవనేవి చాలా ముఖ్యమైనవి. మరి ఆ సంతోషాన్ని, ఆ సంతృప్తిని నీ నుంచి ఎవరు దూరం చేస్తున్నారు అంటే కనుక దానికి సమాధానంగా అది నువ్వే అని చెప్పి నేను చెప్తాను. ఇప్పుడు నీకు చాలా అనుమానంగా ఉంది కదా, నా సమస్యలకు నేనెందుకు కారణమవుతాను దుర్గమ్మ తల్లి, మీరేం మాట్లాడుతున్నారు దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అందుకే బిడ్డ, జాగ్రత్తగా చివరి వరకు విను అని చెప్పి పదే పదే నేను నీకు చెప్తూ ఉన్నాను. ఇందాక నేను చెప్పిన మాట నీకు గుర్తుందా? గుమ్మడికాయ అని తెలివితేటలు ఉంటే చాలదు, ఆవగించైనా అదృష్టం ఉండాలి అని చెప్పి మరి ఆ ఆవగింజంత అదృష్టాన్ని నువ్వు ఎలా దక్కించుకోవాలి? అయితే ఇప్పుడు నేను చెప్పే నీ యొక్క మాటని నువ్వు జాగ్రత్తగా తెలుసుకో. ఎవరి అదృష్టం వారి చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. ఆ అదృష్టం అనేది జీవితంలో ఒక రెండు మూడు సార్లు మాత్రమే తలుపు తడుతుంది. ఆ మూడు సార్లలో నువ్వు మొదటిసారి మేల్కొనలేకపోయినా కానీ మిగతా రెండవసారి మూడవసారి అయినా కానీ మేల్కొనవాలి కదా బిడ్డ. అప్పుడు కూడా నువ్వు నిద్రపోతూ ఉంటే ఇక నిన్ను నేను కాదు కదా కదా చివరికి ఆ పరమేశ్వరుడు కూడా నిన్ను కాపాడలేడమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, నీ ఇంట్లో ఉండే పరిస్థితులే నిన్ను ముందుకు తీసుకెళ్తాయి అని గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ ఇంటి వాతావరణాన్ని బట్టే నీ యొక్క మనసు నిలకడ అనేది ఉంటుంది. ఆ మనసు ఎప్పుడైతే నిలకడగా ఉంటుందో అంటే ఎప్పుడూ తరచూ మనసులో అనేక రకాలైన ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉంటాయి. అలా ఆలోచనని అదుపులో పెట్టుకొని చేస్తున్న పని మీద ఏకాగ్రతను పెడితే ఆలోచనలకు కళ్ళెం వేసినట్లు అవుతుంది. అప్పుడు నీ జీవితంలో ఎలా ముందడుగు వేయాలో నీ మనసే నీకు చెప్తుంది. నీ యొక్క చిన్న చిన్న పనుల పట్ల అశ్రద్ధ వల్లే ఇలా జరుగుతుంది అంటే నువ్వు నమ్ముతావా? అయితే ఆ చిన్న చిన్న పనులు ఏంటి, అసలు అశ్రద్ధ ఎక్కడ జరుగుతుంది అని చెప్పి నేను ఇప్పుడు నీకు పూర్తిగా తెలియపరుస్తున్నాను బిడ్డ. ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి అని చెప్పి పెద్దల మాట నువ్వు వినే ఉంటావు. సూర్యుడు మనల్ని పలకరించి ఆరోగ్యంగా ఉంచడానికి మాత్రమే తను అడుగు పెడతాడు. చంద్రుడు మనల్ని హాయిగా నిద్రపుచ్చడానికి మాత్రమే వస్తారు. అయితే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్రలేవటం అనేది నీ జీవితంలో అదే నీ విజయానికి తొలి అడుగు అవుతుంది అని గుర్తుంచుకో. కనీసం రోజు ఉదయం ఐదున్నర లేదా లేదా పావు తక్కువ ఆరు గంటలకైనా కానీ నువ్వు నిద్రలేగడం చాలా ముఖ్యమని గుర్తుంచుకో. ఎందుకంటే ఎవరైతే ఉదయాన్నే నిద్రలేస్తారో వారి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న సమయానికి పనులన్నీ కూడా సక్రమంగా తను చేసుకోగలుగుతుంది. ఆ పనుల పట్ల తనకి పూర్తి శ్రద్ధ అనేది ఉంటుంది. ఎవరైతే ఉదయం పది గంటల వరకు, తొమ్మిది గంటలకి, ఎనిమిది గంటలకి నిద్రలేస్తారో వారి మనసు చాలా చికాకుగా ఉంటుంది. ఏ పని పట్ల వారు శ్రద్ధను చూపించలేరు. రోజంతా కూడా వారు సోమరితనంగా గడుపుతూ ఉంటారు. కనుక ఉదయాన్నే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్రలేగవాలి అని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక నీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటేనే ఆరు గంటలలోపు లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెడుతుంది అని గుర్తుంచుకో. నీ వంటగదిలో ఎప్పుడైతే పాచి అంట్లు, దుర్వాసన, ఎక్కడ ఎంగిలి మెతుకులు కనిపిస్తూ ఉండడం, అలాంటి ఇంటికి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని గుర్తుంచుకో. అటువంటి వారికి ఎప్పుడూ అదృష్టం కలిసి రాదు అని గుర్తుంచుకో. ఉదయాన్నే వంటగదిని అంతా కూడా చక్కగా శుభ్రపరచుకుని నీట్గా పొయ్యినంతా కూడా, అంటే నీ గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా బిడ్డ, ఆ గ్యాస్ స్టవ్ అంతా కూడా శుభ్రంగా తడిబట్టతో తుడిచి పసుపు కుంకుమ పెట్టి ఉదయాన్నే మొదట నువ్వు పాలు పొయ్యి మీద పెట్టి వెలిగించాలి. అమ్మవారిని తలుచుకుంటూ ఇది గుర్తుంచుకో బిడ్డ. అప్పుడే నీ ఇంట్లో వారందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎప్పటి గిన్నెలు అప్పుడే శుభ్రపరచుకోవాలి. ఆ గిన్నెలకంటూ ఒక సెపరేట్గా ఒక ప్లేస్లో ఆ ఎంగిలి గిన్నెలు పెట్టాలి. ఎక్కడ పెడితే అక్కడ ఎంగిలి గిన్నెలు, ఎంగిలి మెతుకులు ఇవన్నీ ఉండటం, షింకు నిండా కూడా ఎంగిలిగా వాసనగా ఉండటం, ఇదంతా కూడా దరిద్ర దేవతకు చాలా ఇష్టమైన స్థలాలు. కనుక ఎప్పటికప్పుడు శుభ్రం అనేది చాలా ముఖ్యం, గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేసినా కానీ నైటీ మీదే ఉంటున్నావు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయము. కనీసం నువ్వు పూజ చేసే సమయంలోనైనా కానీ చక్కగా పంజాబీ డ్రెస్ కానీ లేదా మంచిగా చీరను కానీ కట్టి పెట్టుకుని ఇంట్లో దీపం రోజు పెట్టుకునే ప్రయత్నం చేయి బిడ్డ. ఎందుకంటే ఎవరి ఇంట అయితే నిత్యం దీపారాధన అనేది వెలుగుతూ ఉంటుందో బిడ్డ, కష్టమైనా కానీ ఉదయం వేళ నీకు కుదరకపోయినా కానీ సాయంత్రం వేళ అయినా కానీ ఖచ్చితంగా నీ ఇంట్లో దీపం అనేది వెలిగేలా చూసుకో. అలా వెలుగుతూ ఉన్న వారం రోజులకే నువ్వు నీ ఇంట్లో జరిగే మార్పులను చూసి, నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా ఎలా వెళ్ళిపోతుందో చూసి, నీకు కలుసుబాటుతనం అనేది ఎలా మొదలవుతుందో చూసి నిజంగా నువ్వు చాలా ఆశ్చర్యపోతావు. అంత గొప్ప శక్తి అనేది దీపానికి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, తరచుగా నీకు వస్తున్న కోపాన్ని, ఆవేశాన్ని ఈ రెండింటినీ కూడా అదుపులో ఉంచుకో. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే తన యొక్క కోపం, ఆవేశంతో వచ్చే ఆ మాటల వల్ల ఎదుటివారిని ఎంత ఇబ్బంది పెడుతుందో అని కూడా తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ కోపం, ఆవేశం అనేవి మనిషిని పూర్తిగా అంతగా దిగజారేలా చేస్తాయి. అది తెలివైన తనం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. తన యొక్క మాటల తీరుని బట్టి నేను అన్నీ కూడా లాజిక్గానే మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నీకు నేను తల్లిగా హెచ్చరిస్తున్నాను. ఏంటి అంటే, ఎవరైతే మొదట కోపానికి బానిసయ్యి ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీదేవి ఉండదు. ఎందుకంటే వారు చాలా తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పి నిదర్శనమే నిదర్శనమే ఆ కోపం అనేది. ముందుగా వారు తెలుసుకున్న రోజే వారి జీవితంలో తొలిమెట్టు అనేది ఎక్కుతారు అని గుర్తుంచుకో. నువ్వు గమనించినట్లయితే బిడ్డ, తెలివిగల వాళ్ళు ఎప్పుడూ కూడా ఆవేశం, కోపం అనేవి తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉంటారు. అదే వారి యొక్క తెలివితేటలను ఆరు తెలివిగలవారు అని చెప్పి ఎదుటివారు గుర్తించేలా చేస్తాయి. కనుక నీవు కోపం, ఆ ఆవేశం అనే శత్రువులకి చిక్కకుండా ఉంటే నీ ఎదుగుదలకు అవే మొట్టమొదటి అడుగు వేపిస్తాయి అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే బిడ్డ, ఇన్నిసార్లు దీని గురించి ఎందుకు చెప్పాను అంటే, ఎవరైతే కోపావేశాలతో తరచుగా ఊగిపోతూ ఉంటారో వారి దగ్గర దరిద్ర దేవత అనేది తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ నవ్వుతూ ప్రశాంతంగా ఆనందంగా ఉండే వారి దగ్గర లక్ష్మీదేవి అనేది స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ప్రతి శుక్రవారం కూడా నీ ఇంట సాంబ్రాణి ధూపం అనేది వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ప్రతి అమావాస్యకు నెలకి ఒక్కసారైనా కానీ ఇంటి ముందు అంటే ప్రతి ఇంటి గదిలో నాలుగు మూలలా కూడా సాంబ్రాణి ధూపం పొగ అనేది చూపించడం వల్ల నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల సాంబ్రాణి ధూపం యొక్క వాసన వచ్చిన మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని గుర్తుంచుకో బిడ్డ. బిడ్డ, నేను ఇందాక చెప్పినట్లుగా నీ దగ్గర ఎన్ని తెలివితేటలు ఉన్నా కానీ, నీ దగ్గర ఎంత ఆలోచించుకునే జ్ఞానం ఉన్నా కానీ, ఆవగింజంత అదృష్టం ఉంటేనే నువ్వు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు ఎక్కాలి అనుకున్న శిఖరాన్ని ఖచ్చితంగా ఎక్కడానికి ఆ అదృష్టమే నీకు ఉపయోగపడుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఎందుకంటే మనిషికి అదృష్టం అనేది చాలా అవసరం. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నిటికీ, కష్టాలన్నింటికీ ఆ అదృష్టం నీకు తోడుగా లేకపోవడం వల్ల కదా. కనుక ఎప్పటికైనా అయినా కానీ ఈసారైనా కానీ నేను చెప్పిన మార్పులన్నింటినీ కూడా నీ జీవిత మనుగడలో కనుక అలవాటు చేసుకోవడం మొదలు పెట్టావు అంటే నీ జీవితం నువ్వు ఊహించిన దానికంటే కూడా చాలా అందంగా మారుతుంది బిడ్డ. ఎవరైనా కానీ అదృష్టాన్ని దూరం చేయలేరు అని చెప్పి గుర్తుంచుకో. కనుక నీ యొక్క జీవితం, నీ యొక్క అదృష్టం అనేది ఏదైనా కానీ నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ కూడా నీ జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతంగా నీ జీవితం మారుతుంది. ఇప్పటికే నేను దీని గురించి నీకు రెండుసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నా బిడ్డ కష్టాలు పడుతుంటే నేను చూడలేకపోతున్నానమ్మా. కనుక నేను నిన్ను ఆ కష్టాల నుంచి దూరం చేసే మార్గాన్ని నీకు ఖచ్చితంగా చూపించాలి అని చెప్పి నేను నీకు ఈ సందేశాన్ని మళ్ళీ మళ్ళీ పంపిస్తున్నాను. కనుక ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి మాట కూడా నాకు తెలిసిందే కదా దుర్గమ్మ తల్లి, నేను ప్రతిరోజు చేసుకుంటూనే ఉన్నాను కదా దుర్గమ్మ తల్లి, అయినా ఎందుకు నాకు కలిసి రావడం లేదు? ఇవన్నీ చేస్తే అదృష్టం ఏమన్నా కలిసి వస్తుందా ఏంటి ఏంటి దుర్గమ్మ తల్లి నువ్వు ఇలా కూడా చెప్తున్నావు అని చెప్పి కొంతమంది రకరకాల ప్రశ్నలు అనేవి వారి మనసులో వేసుకుని ఉండవచ్చు. కానీ ఇవి నేను చెప్పినవి నువ్వు ఒక్కసారి పాటించి చూడు, నీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులు అనేవి ఖచ్చితంగా చూసి నువ్వు ఆశ్చర్యపోతావు బిడ్డ. నీవు పుట్టిన దగ్గర నుంచి నీ అమ్మమ్మ కానీ లేదా మీ పెద్దమ్మ కానీ లేదా మీ అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరైనా కానీ ఈ మాటలు నీకు చెప్తున్నారు అంటే కనుక దాని వెనుక కనుక అంతర్గత రహస్యాలు అనేవి ఉండే ఉంటాయి కదా బిడ్డ.
ఏది కూడా జరగనిది బయటికి రాదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఈ చిన్న చిన్న పనుల వల్లే నీ జీవితం గొప్పగా ఎదుగుతుంది అన్నమాట. సత్యమా అసత్యమా అంటే కనుక ఈ దుర్గమ్మ తల్లిని నువ్వు పూర్తిగా నమ్మినట్లయితే ఇది నూటికి నూరు పాళ్ళు సత్యమే అని చెప్పి తెలుసుకో. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండి ఈ చిన్న చిన్న మార్పులు నీ జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా శుభమే జరుగుతుంది. నన్ను నమ్ముతున్నావు కదా బిడ్డ, నా బిడ్డ కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకోను కనుకే ఈ యొక్క మార్గాన్ని నీకు చూపించాను. ఇక ఈ మార్గంలో నడవాలా వద్దా అనేది పూర్తిగా నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది, తెలుసుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం నిజంగా కూడా చాలా గొప్పగా ఉంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఇవన్నీ కూడా నిజాలేనా, మూఢనమ్మకాలా ఏమో, ఇవన్నీ చేస్తే అదృష్టం కలిసి వస్తుందా, ఏం చెప్తున్నారు దుర్గమ్మ తల్లి కూడా ఇవన్నీ ఎవరికీ తెలియనివి కాదు, అన్ని రకరకాలుగా అనుకోవచ్చు. కానీ సత్యం అనేది మన అందరికీ కూడా తెలుసు. కానీ దాన్ని పాటించాలంటేనే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ సత్య మార్గాన ఎవరైతే అడుగు వేస్తూ ఉంటారో వారికి అదృష్టం వెనకమాలే ఉంటుంది. అసత్యంలో నడిచే వారికి దరిద్రం అనేది వెనకమాలే ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుని సత్య మార్గాన మాత్రమే నడిచి చూస్తే నిజంగా మన జీవితాల్లో జరిగే అద్భుతం మన కలలో కూడా ఊహించని ఉండం. అంతటి గొప్ప అద్భుతాలు అనేవి జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. నేనైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకంతో ఇవన్నీ చేసుకుంటూ ఉంటున్నాను. ఇక మీరు కూడా నమ్మినట్లయితే ఖచ్చితంగా కష్టం అనుకోకుండా వారానికి ఒక్కసారైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఉండే దరిద్రాన్ని దూరం చేసుకుని ఆనందంగా ఉండండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.